హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కళ్ళకి చెవిలో గుబిలి అనేది వస్తుంది. ఆ గుబిలి ఎందుకు వస్తుంది, దానివల్ల నష్టమా లాభమా ఏమిటి అని చాలామంది సందేహాలు వస్తుంటాయి. దాని గురించి మాట్లాడుకుందాం. చాలామంది చెవిలో గుబిలి రావటం అనేది అపరిశుభ్రంగా ఉండటం వలన, అనారోగ్యంగా ఉండటం వలన వస్తుందని అనుకుంటారు. నిజానికి చెవిలో వచ్చే గుబిలి చెవిని ఆరోగ్యంగా ఉంచటానికే వస్తుంది. చెవిలోకి బయట నుంచి వచ్చే దుమ్ము, ధూళి లోపలికి పోకుండా ఆపుతుంది. అంతేకాదు, క్రిములు కానీ ఇన్ఫెక్షన్ కానీ రాకుండా చెవి లోపల భాగాన్ని ప్రొటెక్ట్ చేయటానికి ఈ earwax లేదా గుబిలి అనేది ఏర్పడుతుంది లోపల. అంటే ఇది ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్ మెకానిజం అన్నమాట చెవికి. గుబిలిని తీయాలంటే ముందు దాన్ని మెత్తబరచాలి. అంటే ఇయర్ డ్రాప్స్ కానీ బేబీ ఆయిల్ డ్రాప్స్ కానీ ముందు వేయాలి, లేకపోతే హైడ్రోజన్ పెరాక్సైడ్ కానీ వేయాలి. అట్లా 1-2 రోజులు ఉంచిన తర్వాత అది మెత్తబడుతుంది కదా, ఆ విధంగా మెల్లగా తీయటం చేయాలి. 1-2 రోజుల తర్వాత గుబులు మెత్తబడినప్పుడు తీయటం చాలా ఈజీ. తర్వాత రబ్బర్ పిల్స్ సిరంజితో ఇయర్ కెనాల్లోకి గోరువెచ్చటి నీళ్లను చిమ్మించండి. అది కూడా మంచిగా పనిచేస్తుంది. లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత చెవి లోపల డ్రై చేయండి మొత్తం తీసేసిన తర్వాత. అంతేగాని ఇయర్ బడ్స్ని అట్లాంటి వాటిని ఉపయోగించి బలవంతంగా తీస్తే ఇంకా లోపలికి వెళ్ళే అవకాశం ఉంది గుబిలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇయర్ బడ్స్తో. బాగా అవసరమైతే చెవికి సంబంధించినటువంటి వైద్యుడిని సంప్రదించండి. ఎందుకంటే చాలా సున్నితమైన భాగం కాబట్టి మీకు వైద్యుడి దగ్గరికి వెళ్తే మంచిది. ఓకే, ఇంకొక మంచి ఉపయుక్తమైనటువంటి ఒక అంశంతో నెక్స్ట్ వీడియోలో మీకోసం వస్తాను. ఇది మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.